హాయ్ అండి, నిన్న సండే కదా, కొంచెం ఫ్రీగా ఉన్నామని చెప్పి OG సినిమాకి వెళ్ళాలని మధ్యాహ్నం షోకి ముందుగానే ప్లాన్ చేసుకున్నాం. మా హస్బెండ్ ఏంటంటే పవన్ కళ్యాణ్కి ఒక రకంగా పెద్ద ఫ్యాన్ అని చెప్పొచ్చు. అందుకనే OG release అయ్యి 10 డేస్ అయినా కూడా ఇప్పటికీ థియేటర్లోనే సినిమా చూడాలని చెప్పి పట్టుబడితే మేమైతే థియేటర్కి వెళ్ళామన్నమాట. ముందైతే మాకు దగ్గరలో ఉండే మల్టీప్లెక్స్కే ఈ మూవీకి వెళ్ళాలనుకున్నాం, కానీ షో టైమింగ్స్ అనేవి అంత పర్ఫెక్ట్గా లేవు కాబట్టి కొంచెం లాంగ్ అయినా పర్వాలేదని చెప్పి మేము ఈ థియేటర్కి వచ్చాము. ఇది ఎక్కడుంటుందంటే బెంగళూరులోని మడివాల దగ్గర ఉండే సంధ్యా థియేటర్ అనమాట. ఇక్కడికి మేము ఇంతకు ముందు ఎప్పుడు రాలేదు, కానీ ఈ థియేటర్ అయితే బాగానే ఉంటుంది. తెలుగు సినిమాలో ఎక్కువ ఆడతాయని చెప్పి విన్నాను. లోపలికి వెళ్ళిన తర్వాత చూస్తే థియేటర్ అనేది కొంచెం డీసెంట్గానే ఉంది. సీటింగ్ కెపాసిటీ కూడా కొంచెం ఎక్కువగానే ఉందన్నమాట. సౌండ్ సిస్టమ్ అది కూడా చాలా బాగుందనే చెప్పాలి. ఇంకా ఫుడ్ విషయానికి వచ్చేస్తే మన మల్టీప్లెక్స్లో వెళ్ళినప్పుడు ఫుడ్కి ఖర్చు పెట్టాలంటే చాలా ఎక్కువగా అయిపోతూ ఉంటాయి కదా, కానీ ఇక్కడైతే అలా ఏం లేదు, కొంచెం నార్మల్గానే ఉన్నాయి ప్రైజెస్ అనేవి. మూవీ టికెట్స్ ప్రైజెస్ కూడా కొంచెం రీజనబుల్గానే ఉన్నాయి. ఇక్కడికి వెళ్ళిన తర్వాత నాకు తెలిసింది ఏంటంటే OG సినిమాని బ్యాన్ చేయాలని ఈ థియేటర్ దగ్గర చాలా గొడవే జరిగిందంట. కానీ మూవీ రిలీజ్ అయ్యి 10 రోజులైనా కూడా ఈ మూవీ ఇప్పటికీ స్టిల్ సక్సెస్ఫుల్గానే రన్ అవుతుంది. మేము నిన్న మధ్యాహ్నం షోకి వెళ్ళడం వల్ల లేకపోతే రిలీజ్ అయ్యి చాలా డేస్ అవ్వడం వల్లనో కానీ కాంతారకి ఉన్నంత క్రౌడ్ అయితే OG సినిమాకి అసలు లేదు. చెప్పాలంటే సీటింగ్ కెపాసిటీలో సగం కూడా ఫుల్ అవ్వలేదని చెప్పాలి. ఇంకా సినిమా విషయానికి వస్తే పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్కి సినిమా మాత్రం చాలా బాగా నచ్చుతుంది. సినిమాలో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇంకా హీరో ఎలివేషన్స్ అయితే చాలా బాగున్నాయి, నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయని చెప్పాలి. నాకు ఫైటింగ్స్ అవి పెద్దగా నచ్చవు కాబట్టి, డీసెంట్ మూవీస్ని ఇష్టపడతాను కాబట్టి నేనైతే పెద్దగా ఎంజాయ్ చేయలేదనే చెప్పాలి. కేవలం మా హస్బెండ్ కోసం మాత్రమే నేను మూవీకి వెళ్ళాను. మీలో ఎవరైనా కనుక ఈ మూవీని చూసుంటే మీకు ఈ మూవీ అనేది ఎలా అనిపించిందో నాతో మీ ఒపీనియన్ని షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. చూద్దాం మన సబ్స్క్రైబర్స్లో కూడా ఎంతమంది పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ ఉన్నారో.